అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Advocate Rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అలీ గారు.
రజనీ గారు, ఆడుదాం ఆంధ్ర స్కామ్కి సంబంధించి విజిలెన్స్ నివేదిక కూడా ఆల్రెడీ డీజీపీకి చేరినట్టుగా సమాచారం వస్తుంది. అందులో చాలా స్పష్టంగా అంటే ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన దగ్గర నుంచి ఆటలు ఆడించినప్పుడు కావచ్చు, తర్వాత ఆట కోసం కొన్న పరికరాలు మొత్తం కూడా వందల కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి చాలా స్పష్టంగా ఆ నివేదికలో పేర్కొన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? రోజా గారి అరెస్టు తప్పదంటారా?
సార్ హండ్రెడ్ పర్సెంట్ క్రీడా శాఖలో ఆడుదాం ఆంధ్ర అని ఆడుకున్నది ఆంధ్రాని. ఆంధ్రాని ఎట్లా ఆడిందంటే, మాకు గుంటూరుకు సంబంధించిన లయోలా స్కూల్లో జగన్ గారు రోజా గారికి ఆట నేర్పిస్తున్నారు. దానికైన ఖర్చు కొన్ని కోట్లు ఖర్చు రాసినారు. కానీ దానికి వారు చేసిన ఖర్చు ఏంటంటే గ్రౌండ్ అండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రౌండ్, అట్లీస్ట్ షామియానా కూడా వేయలేదు గ్రౌండ్. ఆయన బ్యాట్ పట్టుకున్నారు, ఆవిడకి ఎలా బ్యాట్ పట్టుకోవాలో చూపిస్తున్నారు. ఈ దృశ్యాలే కదా మీకు కనపడింది. పైన ఉన్న టెంట్ వేయడం, భోజనాలు పెట్టడం, లేకపోతే పెద్ద పెద్ద స్టేడియం లాంటిది అంటే స్టేజ్ లాంటిది కట్టడం, ప్రచారం ఏం లేదు కదా. కానీ దానికి ఆయన ఖర్చు ఎన్ని కోట్లు రాసిందో అడగండి. ఎందుకంటే మాకు లయోలా స్కూల్ కాలేజ్లో ఉంటుందండి, అటు రోడ్డు ఇటు రోడ్డు బ్లాక్ చేసేస్తున్నారు. సార్ నేను అనుకున్నాను ఆ రోజు నేను అటువైపు వెళ్ళగా నేను అనుకున్నాను సీఎం గారు ఇటుగా వస్తారా ఇటుగా వస్తారా అనుకున్నానండి. అటు ఇటు రెండు వైపులా రాల, ఆకాశంలోంచి దిగుతారు. అప్పుడు నాకు బ్లేడ్ బాబ్జీ సీన్ గుర్తొచ్చిందండి. పైనుంచి ఆకాశంలో దిగడానికి ఎక్కడో దూరంలో ఉన్న రోడ్డు బ్లాక్ చేయడానికి ఏమన్నా అదృ ఉందా అసలు? ఆ ఫ్లైట్ ఏమన్నా రోడ్డు మీద దిగుతారా? గ్రౌండ్ లోపలే కదా. మరి నువ్వు రోడ్డు అంతా ఎందుకు బ్లాక్ చేసినావు? అంత భయంగా పరదాలు కట్టుకొని లైక్ బార్కెట్లు పెట్టుకొని వచ్చిన మీరు ఈ రోజు జనాల్లోకి వచ్చేసి నా ఫ్లైట్ మీదకి వచ్చేసినారు, నా విమానం మీదకి వచ్చేసినారు, వినా విమానం రెక్కలు విరిపేస్తున్నారు, నాకు రక్షణ లేదు అంటే, సీఎంగా ఉన్నప్పుడు మీరు అడుగు కూడా బయట పెట్టలే. తాడేపల్లి నుంచి తెనాలికి కూడా చార్టెడ్ ఫ్లైటే. సో అదొకే. ఇప్పుడు సో ఆడుకుందాం ఆంధ్ర కాన్సెప్ట్ లో దీంట్లో అతను కూడా వస్తాడండి. ఎవరంటే ఒక ఒక రెడ్డి సంథింగ్, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఎందుకంటే అతను కూడా ఏదో దానికి సంబంధించిన కొంత ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్ని వాటిల్లో. అతను కూడా వస్తుంటాడు క్రీడా శాఖకు సంబంధించిన ఏదో శాఖలో తమ ఇన్వాల్వ్మెంట్ పాయింట్. సో ఇక్కడ చాలా మందికి ప్రైజ్ మనీలు వచ్చినాయండి. ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, లక్ష ఇట్లా ప్రైజ్ మనీ ఉంటుంది. First prize, second prize, third prize. చెక్కులు ఇస్తున్నారు కానీ అమౌంట్ లేదు. చెక్కులు స్టేజ్ మీద డిస్ట్రిబ్యూట్ చేస్తారు, రేపు అకౌంట్లో వేస్తే అంటే చెక్ బౌన్స్ అవుతుంది. మామూలుగా ఎవరికైనా చెక్ ఇచ్చి వాడు బౌన్స్ అయితే వాడిని ఎత్తి లోపలేస్తారు. ఇక్కడ చెక్ బౌన్స్ అయితే మరి రాష్ట్రాన్ని లేదా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎత్తి లోపలేయాలండి. ప్రభుత్వం ఇచ్చిన చెక్కులు కూడా బౌన్స్ అయితే ఎటు వెళ్ళాలండి? అంటే రాముడికి బాణం తగిలితే అప్పుడు కప్పను అడుగుతాడంట, అదేంటి కప్ప అరవచ్చు కదా అని. అయ్యో నేను ఎప్పుడు అరిచినా రామా అనేదాన్ని, రాముడి వల్లే కష్టం వచ్చినప్పుడు నేను ఎవరికి చెప్పుకుంటానని. అంటే ప్రభుత్వమే మనల్ని కాపాడుతుందని ప్రజలు నమ్ముతున్న టైంలో ప్రభుత్వం అకౌంట్లోనే డబ్బులు లేవని చెక్ బౌన్స్ అవుతాయి. ఆరోగ్యశ్రీ దాంట్లో కూడా డబ్బులు లేవని పక్కన పడేసిన సర్జరీస్ చాలా పోయినాయండి. అదే రకంగా పిల్లల్ని ఎంకరేజ్మెంట్ అంటారండి. పిల్లలకి రేపు భోపాల్లో టోర్నమెంట్స్ ఉన్నాయి, ఢిల్లీలో టోర్నమెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇక్కడి నుంచి కొంత ఎంకరేజ్ అమౌంట్ అంటే like up and down up and down టికెట్లు, వాళ్ళకి సంబంధించిన సామాగ్రి, బ్యాట్ బాల్, లేకపోతే స్కేటింగ్ సంబంధించిన షూస్, ఇవన్నీ కూడా వాళ్ళకి సపోర్ట్గా ఇచ్చి వాళ్ళకి కోచ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టి వాళ్ళని ట్రైనింగ్ చేసి అక్కడ పంపించాలండి. ఎందుకంటే మనం రెగ్యులర్ గా నాగార్జున యూనివర్సిటీలో, ఆంధ్ర యూనివర్సిటీలో టోర్నమెంట్స్ జరుగుతుంటాయి. పక్క రాష్ట్రాల నుంచి ఎంతో మంది పిల్లలు వచ్చి ఇక్కడ టోర్నమెంట్ ఆడతారు. వాళ్ళకి వాళ్ళ గైడ్, కోచ్ చాలా ఫెసిలిటీస్, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తారు. కానీ మన బిడ్డలు పక్క రాష్ట్రానికి వెళ్ళి బిక్కు బిక్కుమంట సరైన డబ్బు లేక, సరైన ఫెసిలిటీస్ లేక, సరైన అకామిడేషన్ లేక రాత్రి తిని తినక పడుకొని వాళ్ళు ఎంతవరకు ఆడగలరు అంటే మనం సపోర్ట్ ఇవ్వాలి కదండి. సో ఆ డబ్బు అంతా ఏమైపోయిందంటే లేవంటది. అసలు చాలా మంది పిల్లలు అయితే మా ప్రైజ్ మనీ రాలేదండి, ఇదిగోండి మా ప్రైజ్ మనీ మైనస్ అయిపోయింది, ఇదిగోండి మా ప్రైజ్ అకౌంట్ డబ్బులు లేవంటున్నారు, లేకపోతే మాకు ప్రోత్సాహక అమౌంట్ ఏమంటే ఇవ్వట్లేదు. అసలు స్టేడియం లేవండి, స్టేడియంలో ఏమేమి జరుగుతున్నాయి, స్టేడియంకి ఎంత ఖర్చు అవుతుందని రాస్తుందో తెలుసా? ప్రతిసారి స్టేడియంకి ఎంత ఖర్చు పెడుతుంది, ఎన్నో బ్యాట్లు బాల్లు కొన్నట్టుగా బిల్లులు పెట్టింది. ఎన్ని బ్యాట్లు బాల్లు కొంది, ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేసింది, ఏ షటిల్ కోర్ట్ కట్టించింది, ఇవన్నీ కూడా లెక్క తీస్తున్నారు.
ఆ కొన్న కొద్దివి కూడా మొత్తం రెండు సార్లు ఆడితేనే బ్యాట్లు అన్నీ ఇరిగిపోతున్నాయి కదా మేడం, అంత నాసిరకంగా తీసుకొచ్చారంట కదా.
అంటే ఎక్కడ చెక్కలు తీసుకొచ్చి తయారు చేపించేస్తుందో మనకు తెలియదు, ఏదో ఇచ్చామంటే ఇచ్చినట్టు పెయింట్ నీట్గా వేసి ఇలా ఇస్తున్నట్టేమో బహుశా. సో అదే అదే రకంగానండి ఆయన జగన్ రెడ్డి గారు ఆమెకు ఆట ఎలాగో నేర్పిస్తున్నారు, కానీ పసిబిడ్డలకి ట్రైనింగ్ ఇచ్చే కోచ్ల పరిస్థితి ఎలా ఉందో తెలుసా అండి? వాళ్ళకి శాలరీస్ పడవంట గత గవర్నమెంట్ లో, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వదంట. కోచ్ బాగుంటేనే కదా కింద పార్టిసిపేట్ బాగుంటారు.
అవును.
కోచ్ ఆర్థిక ఇబ్బందులో మూడు నెలల నుంచి జీతాలు పడలేదమ్మా, మీరు మీరు కారులో వచ్చేసేయండి, నాకు అంత పెట్టుకునే పరిస్థితి లేదు, నేను బస్సుకు వస్తాను, మనం అక్కడ కలుసుకుందాం, అక్కడ ట్రైనింగ్ ఇస్తాను అనే పరిస్థితులు కూడా నెలకొన్న వాతావరణం అండి. కోచ్లు చాలా నలిగిపోయారు పాపం. ట్రైనింగ్కి వెళ్ళాల్సిన బిడ్డలకి సరైన సమపాళలో ఆదాయం అక్కడ డబ్బులు సమకూరలేదు. క్యాష్ గా కష్టపడి గెలిచిన ప్రైజ్ మనీ క్యాష్ అకౌంట్ లో లేదు. క్రీడా శాఖలో వంద కోట్లే ఉంటే నేను వంద కోట్లు తినేస్తే మరి బ్యాట్లు బాల్ ఎక్కడ పంచిపెట్టాను అని అడుగుతుంది. వంద కోట్లు తినేసావా, పది కోట్లు తిన్నావా, కోటే తిన్నావా, ఇవన్నీ కూడా లెక్కలు తీస్తారు.
సో ఆ ప్రైజ్ మనీ కూడా వైసీపీ కార్యకర్తలను లేకపోతే బయట ఎవరినో కొంతమందిని తీసుకొచ్చి ఇప్పించారంట కదా మేడం.
అవునండి, సిద్ధార్థ రెడ్డి గారు వచ్చినప్పుడు వాళ్ళ ఏరియా సంథింగ్ కొంతమంది రెడ్లు, అక్కడికి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళే గెటపులు మార్చి వీళ్ళ బ్యాట్లు వాళ్ళకి, వాళ్ళ బ్యాట్లు వీళ్ళకి ఇచ్చినట్టు, ఆ బ్యాట్లు బాల్లు క్రీడా శాఖకు సంబంధించిన సామగ్రి కొన్నటువంటి ఏదైతే ఫ్యాక్టరీ కానీ ఏదైతే షాప్ కానీ ఇది వాళ్ళవేనన్నట్టు, అవి ఎక్కడ తయారు చేసినా వాటికి బ్రాండెడ్ లేనట్టు, చీప్ క్వాలిటీ అయినట్టు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్న దాంట్లోనే క్వాలిటీ లేదు, వాళ్ళ వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఇవ్వాల. సెలెక్ట్ అయిన దాంట్లో కిట్స్ లేవు. అది కూడా టోర్నమెంట్కి ఇవ్వలేదండి, సంక్రాంతికి ఆడుకోండి ఆంధ్ర, సంక్రాంతికి ఎవడు ఆడతారు?
టోర్నమెంట్కి వెళ్ళే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలని ఆ సరదాగా పండగ చేసుకునే టైంలో మీరు మీ ప్రచారం కోసం, మీ పబ్లిసిటీ కోసం బ్యాట్లు బాల్ ఇస్తున్నట్టు ఏదో అక్కడ సెలవులకు వచ్చిన పిల్లలకి వాళ్ళకి పంచితే స్కూల్లో ఆడేవాళ్ళు ఎవరు, ఈ జిల్లాలో ఆడేవాళ్ళు ఎవరు, వీళ్ళకి ఎలా సపోర్ట్ వస్తుంది, మీరు పక్క రాష్ట్రానికి వెళ్ళండి, పక్క దేశానికి వెళ్ళండి, ఇలా కదా తయారు చేయాలి. నాకైతే అప్పుడు అనిపించిందండి, క్రీడా శాఖలా ఉంది కాబట్టి గులకరాయి గురి చూసి జగన్ గారికి కొట్టిన వాళ్ళని వాళ్ళని ఒలింపిక్స్ కి పంపించాలండి, మీరు అతనికి ట్రైనింగ్ ఇప్పించండి, మీరు క్రీడా శాఖ మంత్రే కదా అని అడగాలనిపించిందండి. ఎందుకంటే గత గవర్నమెంట్ లోనే కదా జరిగింది, మీకు తెలుసు కదా.
అవును.
గులకరాయి గురి చూసి కొడితే చీకట్లో ఎక్కడో దూరంగా ఉన్నవాడు ఇక్కడ జగన్ గారికి, తర్వాత ఆ కొబ్బరి చెప్పులోడికి ఇద్దరికి తగిలిందట. సో అంత నీ అంత చీకట్లో గురి చూసి కొట్టాడంటే మా వాడు ఏకలవ్యుడే కదండి. సో మా లాంటి ఏకలవ్యుల్ని కూడా తయారు చేయాలా అని చెప్పి నాకు లెటర్ పెట్టాలనిపించింది. ఇలాంటి బిడ్డల్ని దగ్గర తీసుకోమ్మా, దత్తత తీసుకో, ఆదుకో, టోర్నమెంట్కి పంపించు, ఒకవేళ జైల్లో వేస్తే బెయిల్ మీద నేను బయటకు తెస్తా, మళ్ళీ ఒలింపిక్స్ పంపిద్దాం. సో ఇటువంటి పరిస్థితులు నెలకొనిందండి. ఎక్కడెక్కడ మీటింగ్లు పెడుతున్నాను, కండక్ట్ చేస్తున్నానంటూ ఆ వచ్చిన ప్రైజ్ మనీని సిద్ధార్థ రెడ్డి గారు లాంటి వాళ్ళకి పబ్లిసిటీకి ప్రచారం చేస్తూ వాళ్ళని పిలిపించినందుకు వాళ్ళకు వచ్చే ఖర్చులకి వాళ్ళకి ఇవ్వడమే తప్ప టోర్నమెంట్ లో వాడుకునే ఆడుకునే పిల్లలకి, లేకపోతే టోర్నమెంట్ లో పాల్గొనే పిల్లలకి, లేకపోతే వాళ్ళకు వచ్చిన చెక్ ప్రైజ్ మనీ ఇవేవి అందుబాటులో లేవని ఇవన్నీ కేసులుగా నమోదైన వాటి మీద విచారణ జరుగుతుంది. ఇవన్నీ మనం చెప్పిన ఆరోపణలు కాదండి. పిల్లలు చెక్కులు బౌన్స్ అయినాయి అని, మేము టోర్నమెంట్కి వెళ్తామని లెటర్లు మూడు మాటలు పెట్టినా మాకు అమౌంట్ శాంక్షన్ చేయలేదని, మేము మా ఇంటి దగ్గర ఉండేటటువంటి స్టేడియంలో ఏ ఫెసిలిటీస్ లేవని, స్కూల్లో కూడా పీటీ క్లాసులో చెప్పాల్సినటువంటి స్కూల్లో ఫెసిలిటీస్ కూడా లేవని, స్కూల్లో కనీసం గ్రౌండ్ పిచ్చితుమ్మ మొక్కల్లాగా అక్కడక్కడంతా మొక్కలు మొలిసిపోయినాయి కానీ వాటిని నీట్గా నీట్గా క్లీన్ చేయించి వాటికి షటిల్ కోర్ట్ పెట్టమన్నా వినలేదని, ఇవన్నీ కూడా మెన్షన్ చేసినారండి.
ఓకే ఓకే
సో వాటి మీద విచారణ జరుగుతుంది. అతి తొందరలో ఆ, రోజక్క వీటిలోను పర్యాటక శాఖలో అంటే గ్రీన్ ట్రిబ్యునల్ అవి అయితే అసలు ఏకంగా ఢిల్లీ వాళ్ళు కూడా కప్పుతారండి.
ఓకే
ఎందుకంటే కొండ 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 కొండకి గుండు కొట్టేసి దాని మీద గ్రీన్ మ్యాట్ కప్పేసింది చూడండి.
రిషికొండ.
ఏదైనా స్టూడియోలో గ్రీన్ మ్యాట్లు వేసుకొని మనం ఏదైనా చేస్తుంటాం, వాళ్ళు కొండకే గ్రీన్ మ్యాట్ వేసారు అంటే పైనుంచి ఫోటో తీయగానే గ్రీనరీ ఉంటుంది, కానీ దాని కింద ఉన్న ఎంట అంటే ఎర్ర మట్టి దిబ్బల్ని కొట్టేసి దాని మీద గ్రీన్ మ్యాట్ వేసేసింది. సో ఇటువంటి వాళ్ళు అతి తొందరలోనే అరెస్ట్ అవుతారు. దీనికి రెడ్ బుక్ కాదు, ఆవిడ చేసిన తప్పుని ఎత్తి చూపించి ఈ కారణాల ఇంత డబ్బు దారి మళ్ళీ పాపం ఈ కేసు ఈ అమ్మాయి నమోదు చేసింది, ఆ అమ్మాయి నమోదు చేసిన దాంట్లో నా చెక్ బౌన్స్ అయిందండి, నేను మూడు లక్షలు గెలుచుకున్నాను, నాకు రాలేదండి అని ఒకళ్ళు, లేకపోతే లెటర్ పెట్టినా స్పందించలేదని ఒకళ్ళు, గ్రౌండ్ సర్లేదని ఒకళ్ళు, వీటన్నిటి మీద విచారణ జరుగుతుంది.
యా, చూద్దాం మేడం, చాలా వేగంగా ఈ స్కామ్ గురించి అన్నీ కూడా బయటకు వస్తామని. Thank you.
ఒకటి ఒకటి వల్లి గారు ఒకటి వల్లి గారు ఇంతమంది అంటే ఆవిడలో ఇంత లోటుపాటు పెట్టుకొని చిరంజీవి గారు లాంటి వాళ్ళు ప్రచారంలో లేకపోతే ఎక్కడన్నా కనపడినప్పుడు ఈవిడ ప్రచారంకి వెళ్ళినప్పుడు ఆయనకే చేయడం రాజకీయం రాదు, ఆయనే పారిపోయాడు, ఈయన వచ్చాడు, ఈయన ఏం చేస్తాడు అని ఆ పుల్ల విరుపు మాటలు అవసరమా నీకు?
చెప్పండి చెప్పండి.
ఆయనతో పాటు సరసన నటించిన దాని ముగ్గురు మొనగాళ్ళలో ముఠామేశ్వరో ఏదో తమరి పాత్రాభినయం ద్విపాత్రాభినయం లాగా. సో అటువంటి వ్యక్తివి నీతో సహచర నటుణ్ణి అలా వ్యంగ్య ప్రలాపన ఆయన అడిగితే తిరిగి సరే ఇలా రోజా గారు మాట్లాడితే అది వారి వివేకం.
అది వారి తత్వం. నేను వారి గురించి మాట్లాడి నా తోటి నటుని గురించి నేను తక్కువ చేసుకోలేను, వదిలేయండి ఆ ప్రశ్న అన్నారు. ఇకపోతే మా కళ్యాణ్ గారు అయితే కొంచెం ఘాటుగా, ఆఖరికి రోజా నువ్వు నువ్వు కూడా నా గురించి మాట్లాడుతున్నావు, చెయ్యి నా బతుకు చెడ, నేను నీకు సమాధానం చెప్పలేను అమ్మా డైమండ్ రాణి అనే పరిస్థితి. సో ఇటువంటి ఆవిడ గురిగింజ ఆమె కింద నలుపు చూసుకోకుండా నేను అలా నువ్వు ఇలా, ఎన్ని శాఖలో డబ్బులు, ఎంతమంది బిడ్డల జీవితాలు, సో ఇవన్నీ చూసుకోకుండా బురద జల్లడంలో కీలక పాత్ర. అనిత గారిని ఎగతాళి చేయడం, అసెంబ్లీ సాక్షిగా అవమానపరచడం, రండ్రా నన్ను రేపు చేయండి చూద్దాం మీకు దమ్ముంటే అని సవాళ్లు విసరడం. రాజకీయం అంటే శ్రేష్టంగా, రాజకీయం అంటే ఇలాగ బూతులు లేకుండా చక్కగా నీట్గా నువ్వు విధానాల మీద ప్రశ్నించి, ఇప్పటి వరకు మీతో ఏం మాట్లాడాను, క్రీడా శాఖలో లోటుపాట్లే కదా, వంద కోట్లు ఏదో స్కామ్లు అన్నారు కదా, కాదండి ఎలా స్కామ్ అవుతుందని మీరు వివరించండి. ఎవరో ఏదో చెప్పినారు మేము అడిగినా మీరు వివరించండి. అంతేకాని బురద జల్లుడు మాటలు, పక్కన ఒక తప్పుడు మాటలు, లేకపోతే వాళ్ళ భార్యల గురించి వాళ్ళ బిడ్డల గురించి మనకు అవసరమా అండి? సో చాలా తప్పండి ఆవిడ చేస్తున్న రాజకీయం. నిజంగా చాలా మంది రాజకీయంలో రావాల్సినటువంటి ఆడబిడ్డలకి చాలా అసలు ఇలాంటి వాళ్ళని చూస్తే మాకెందుకులే రాజకీయాలు, అలాంటి వాళ్ళే కరెక్ట్ అని అనిపించేటటువంటి పరిస్థితి అండి. సో దీంట్లో ఆవిడ ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీగా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. తర్వాత ఆవిడ అరెస్ట్ అయ్యే మూమెంట్ కూడా నెలకొంది.
మేడం, ఈ కేసులో ఎట్లా శిక్షార్హులు అవుతారంటారు?
అంటే వల్లి గారు ఇక్కడ ఏ గ్రౌండ్స్ లో అంటే పబ్లిక్ మనీ అండి. ఇప్పుడు ఆవిడ అకౌంట్ ప్రభుత్వ డబ్బు అంటే public money, public money misutilise చేసేసారు. అంటే సపోజ్ పది కోట్లు తీసి ఖర్చు పెట్టాల్సిన వాటికి ఖర్చు పెట్టకుండా ఖర్చు పెట్టవాడని కోటన్న వాటికి ఖర్చు పెడుతూ దారి మళ్లించారు కాబట్టి పబ్లిక్ ఫండ్ మిస్యూటిలైజ్ కింద నాన్ బెయిలబుల్ అఫెన్స్ అవుతుందండి. సో ఇది ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ ఆవిడ మినిస్టర్ కాబట్టి. సో క్రీడా శాఖ మంత్రిగా డబ్బుని దారి మళ్లించింది అంటే ఆవిడ డబ్బు కాదు, దోచుకున్న డబ్బు కాదు, పబ్లిక్ డబ్బు. ఈ పబ్లిక్ డబ్బుని దారి మళ్లించింది. ఎటువైపు దారి మళ్ళిందో అటు రకంగా దారి మళ్లించే విధానాన్ని, ఇదంతా నాన్ బెయిలబుల్ అఫెన్స్ కాబట్టి ఖచ్చితంగా శిక్షార్హులండి. హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ మూమెంట్ నెలకొంటుంది.
శిక్ష ప్రూవ్ అయితే ఎన్నాళ్ళు జైలు మేడం ఈ కేసులో?
ఇవన్నీ నాన్ బెయిలబుల్ కాబట్టి ఏడేళ్ల పైచిలుకండి జైలు శిక్ష.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటేనండి, అలవాటైన పనే అధికారులు ఇరికిచ్చేస్తారు. నాదేముంది, వాళ్ళు ఎప్పుడైనా అంతే కదండి. ఓబులాపురం మైన్స్ లో ఐఏఎస్ లో శ్రీలక్ష్మి గారు దొంగ ఓట్లు దొంగ ఓట్ల ఎంపికలో కూడా ఆ మన తిరుపతిలో కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు అభినవ్ రెడ్డి వీళ్ళందరూ తప్పించుకొని అక్కడ కమిషనర్ వాళ్లే బలైపోయారు. కాబట్టి ఇక్కడ మరి ఈవిడ పాత్ర ఏంటో, ఈవిడ అభినయ ఈవిడ అభినయ నట స్వరూపి కదా, మరి అప్పుడు ఏం చెప్తుందో సమాధానం అవి కూడా చూడాలి. ఎనీవే పబ్లిక్ ఫండ్ మిస్యూటిలైజ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ అకౌంటబిలిటీ అండి. సో నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఆవిడ మీద కూడా అప్లికేబుల్ అవుతుంది అనుకుంటున్నాను.
Yeah, thank you very much Rajini గారు.
నమస్తే.